నంద్యాల జిల్లా కోవెలకుంట్లలో జాతీయ రహదారి నిర్మాణానికి రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భూమి పూజ చేశారు. నంద్యాల నుండి కోవెలకుంట్ల మీదుగా కర్నూలు కడప జంక్షన్ వద్దకు 691.81 కోట్లు కేంద్రం మంజూరు చేసింది. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రహదారులు అధ్వాన స్థితిలో ఉన్నాయని విమర్శించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే గుంతలు రోడ్లకు మరమ్మతులతో పాటు నూతన రహదారులకు పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టామని అన్నారు. వైసీపీ నాయకులు వెన్నుపోటు దినం అని ప్రజలను అవమానిస్తున్నారని విమర్శిస్తున్నారు.
బ్రాహ్మణ్యమేందః దేవాగ్రే తదబ్రవన్న యస్యేవం బ్రాహ్మణ విద్యాత తస్య దేవాసందృశేः శ్రేష్ఠతే లక్ష్మీర్జపన్యోः అహోరాత్రే శాంతి శాంతి శాంతిః.
సార్ ఒకసారి తీ తీ బాబాయ్ సార్.
70 కిలోమీటర్ల వ్యత్యాసం తగ్గుతుంది, ప్రయాణాలు జరుగుతాయి. తర్వాత అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నాయో పరిశ్రమలు రావడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నాము. దీనివల్ల అటు తిరుపతికి పుణ్యక్షేత్రానికి కానీ, కడపకు కానీ, అటు చెన్నై వెళ్ళే వాళ్ళకు కూడా అటు వెళ్ళి అక్కడికి వెళ్ళాలంటే కొన్ని మార్గాల ద్వారా వారికి కూడా దగ్గర అవుతుంది. అనేకమైన కూడా చేసుకుంటే మేమందరం కూడా ముందుకు వెళ్తున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒక ఎన్హెచ్ఏ కాదు, రాష్ట్రంలో ఏదైతే రోడ్లు ఉండేటువంటివి కూడా 5 సంవత్సరాల వాళ్ళ నిర్వీర్యం వల్ల రాష్ట్రమంతా కూడా గుంతలమయం మారింది. స్కూళ్ళు తెరిచిన వెంటనే తల్లికి వందనం ఇవ్వబోతున్నాము, అన్నదాత సుఖీభవకి ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఆగస్టు 15 నుంచి కూడా మళ్ళీ ఏదైతే ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి మాట ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తా ఉన్నాము. ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా మీ మాదిరిగా ఏదో ఆలోచన లేకుండా అడ్డదిడ్డంగా కాకుండా వ్యవస్థను సర్వనాశనం చేశారు. ఆ రోజు వ్యవస్థను సర్వనాశనం చేసి ఎక్కడ కూడా ఈరోజు డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ఒక అనుభవం గల నాయకుడు ఈరోజు మళ్ళీ ఈ యొక్క గాడి తప్పినటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా మళ్ళీ గాడిలో పెడుతూ ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాము. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వంతోనే ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, అదేవిధంగా గ్రామీణ వ్యవస్థ బాగుపడాలన్నా, పరిశ్రమలు రావాలన్నా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు
హలో నంద్యాల న్యూస్ 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.